హలో నమస్తే, journalist ynr. వాలంటీర్ల అంశానికి సంబంధించి andhra pradesh లో ప్రతిపక్షాలకు స్పష్టత లేకుండా ఉంది. జనసేన అధినేత గతంలో వాలంటీర్లపైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. వాటికి సంబంధించి న్యాయ పోరాటం చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు వాలంటీర్లు అందరూ తప్పులు చేస్తున్న వాళ్ళు కాదు, కొంతమంది మాత్రమే వాలంటీర్లు అలా ఉన్నారన్నారు. ఇలా రకరకాల స్టేట్మెంట్స్ ఆయన ఇస్తూ వచ్చారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా వాలంటీర్ల వ్యవస్థ ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవస్థ అంటూ చెప్తూ వచ్చింది. వాలంటీర్లు ఇంట్లో భర్తలు లేని సమయంలో వెళ్ళి డోర్లు కొడుతున్నారు లాంటి కామెంట్స్ చేసింది. pawan kalyan గారు అయితే మహిళల అక్రమ రవాణాలో వాలంటీర్ల పాత్ర ఉంది అంటూ కామెంట్ చేశారు. సో వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలేనంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చింది. వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేస్తామంటూ కూడా 2 ఏళ్ల క్రితం వరకు తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వచ్చింది. ఆ తర్వాత క్రమంగా తన వాయిస్ను మార్చుకుంది. వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేయబోము అని చెప్తోంది. వాలంటీర్లని కంటిన్యూ చేస్తామంటూ చెప్తూ వస్తుంది. నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా కావచ్చు, ఆ తర్వాత అనేక సందర్భాల్లో కావచ్చు, వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్తూ వస్తుంది. ఓవైపు వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్తూనే మరి నిమ్మగడ్డ రమేష్ గారు లాంటి వాళ్ళు కోర్టులో పిటిషన్ వేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్కి లేఖలు రాస్తున్నారు, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేయకూడదు అని, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేస్తే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది అని. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా కోరుకుంటుంది వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేయొద్దు అని. వాలంటీర్లు అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేస్తే ఆ ఎన్నికల ఫలితాలను, ఎన్నికలను ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ కూడా ఆరోపణ చేస్తూ వస్తుంది. నిమ్మగడ్డ రమేష్ కుమార్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనిషిగా ముద్రపడి ఉన్నారు. ఆయన ఏ ప్లాట్ఫామ్ పై నుండి ఏ రకమైన పిటిషన్లు వేసినప్పటికీ, ఏ రకమైన స్టేట్మెంట్స్ ఇచ్చినప్పటికీ అవి తెలుగుదేశం పార్టీ కోసం ఇచ్చిన స్టేట్మెంట్లుగా, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నట్లుగా అర్థమవుతోంది రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే. నిమ్మగడ్డ రమేష్ కుమార్కి సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఆయనకి మధ్య వివాదం నడుస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీ ఆయన్ని ఓన్ చేసుకుంది. తెలుగుదేశం పార్టీ ఆయనకు తమ కండవాన్ని కప్పేసింది. తెలుగుదేశం పార్టీ ఆయనకు పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఫ్లేవర్ని ఇచ్చేసింది. కాబట్టి ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేసే ఫైట్ తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఫైట్గానే కనపడుతోంది. సో నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాలంటీర్లు ఎన్నికల విధుల్లో ఉండొద్దు అని చెప్తున్నారు, వాలంటీర్లు రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవస్థ అని చెప్తున్నారు, వాలంటీర్లను పూర్తిగా తొలగించాలి అని చెప్పి చెప్తున్నారు. ఇదే డిమాండ్లు గతంలో చేసిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మాత్రం ఆ డిమాండ్ల నుంచి బయటకు వచ్చి వాలంటీర్లు ఉంటారు, కొంతమందిని తొలగిస్తాం, కొంతమందిని ఉంచేస్తాం, కొంతమందిని మార్చేస్తాం, ఇటువంటి మాటలు మాట్లాడుతోంది. ఈ రోజు తాజాగా chandrababu నాయుడు గారు చాలా రోజుల తర్వాత వాలంటీర్లకు సంబంధించి ఒక మాట మాట్లాడారు. దొంగ పనులు చేయొద్దు, మీరు వాలంటీర్లు ఉంటారు కానీ దొంగ పనులు చేయొద్దు అని చెప్తున్నారు. కండిషన్ సప్లై, వాలంటీర్లు ఉంటారు, కండిషన్ సప్లై. వాలంటీర్లలో వైసీపీ కోసం పనిచేస్తున్న వాళ్ళని వెతికి వాళ్ళని తీసేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత. వైసీపీ కోసం పనిచేయకుండా ఉంటే వీరు ఉద్యోగాల్లో ఉంటారు.
అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత చెప్తున్నారు. సో వాలంటీర్లకు సంబంధించిన విషయంలో ఒక క్లియర్ లైన్ తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. పూర్తిగా వాలంటీర్లందరినీ తీసేస్తామని చెప్తే వాళ్ళంతా ఎక్కడ వ్యతిరేకం అవుతారో, వాళ్ళంతా ఎక్కడ తమకు వ్యతిరేకంగా పనిచేస్తారో అనే ఆందోళన. లేదు వాలంటీర్ని ఉంచుదాము అంటే వాళ్ళని ముఖ్యమంత్రి నేరుగా ఓన్ చేసుకుని వాలంటీర్లంతా షర్ట్లు మడిచేసి ఎన్నికలకు రెడీ అయిపోండి, స్లీవ్స్ మడత పెట్టండి అంటూ ఓపెన్గా పిలుపునిస్తున్నారు. వాలంటీర్లంతా మన పార్టీ కార్యకర్తలేనంటూ బహిరంగ సభలో ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి ఓన్ చేసుకోకపోతే వాళ్ళని తీసేస్తామనే ప్రకటన చేస్తే వాళ్ళంతా ఇంకా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారేమని ఆందోళన. వాళ్ళని కంటిన్యూ చేస్తామంటే వాళ్ళు ఆల్రెడీ వైసీపీ కార్యకర్తలుగా ఉన్నారు, వాళ్ళని కంటిన్యూ చేస్తామంటే గ్రామాల్లో మన పార్టీ కార్యకర్తలు మన వాళ్ళు సరిగా పనిచేస్తారో లేదో, వాలంటీర్ల వల్ల మనకు నష్టం జరుగుతుందేమో ఆందోళన. ఈ రకమైన ఒక కన్ఫ్యూజన్లో ఒక క్లియర్ డెసిషన్ తీసుకోలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. ఈవెన్ జనసేన కూడా pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీసే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వాళ్ళు ఆందోళన కూడా చేశారు. మహిళలు అక్రమ రవాణా చేశారు అంటే ఆయన మాట్లాడారు. వీళ్ళపై న్యాయ పోరాటం చేస్తాను, అవసరమైతే నేను కోర్టులకు వెళ్ళి కేసులు వేస్తానంటూ కూడా చెప్పారు. ఇప్పుడు వాలంటీర్లను కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు, కొంతమందిని తీసేస్తామంటూ ఆయన చెప్తున్నారు. సో వాలంటీర్లకు సంబంధించిన అంశంలో కూటమిలో ఉన్న కన్ఫ్యూజన్ రాజకీయంగా కూటమికి నష్టం చేస్తుందా లాంటి ఒక విశ్లేషణ ఉంటుంది. సో ఒక క్లియర్ డెసిషన్ వాలంటీర్ల అంశంలో తీసుకోలేకపోవడం అనేది తెలుగుదేశం పార్టీకి నష్టం చేయడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. వాలంటీర్లను ఉంచుతామంటూనే దొంగ పనులు చేయొద్దు అంటూ వార్నింగ్లు ఇవ్వడం ద్వారా వాళ్ళని అవమానించినట్లు అవుతుంది. వాళ్ళని తెలుగుదేశం పార్టీ నమ్మట్లేదు అంటూ ఇటువంటి డైలాగ్స్ ద్వారా వాలంటీర్లు బిలీవ్ చేసే ఒక పరిస్థితికి తెలుగుదేశం పార్టీ కారణమవుతోంది. సో వాలంటీర్ల అంశానికి సంబంధించి ఎన్నికల నాటికైనా ఒక స్పష్టత వస్తుందా, ఎన్నికల నాటికైనా ఒక క్లారిటీ ఇస్తుందా? సో అప్పటి వరకు కొంతమంది నుంచి చేస్తాం, కొంతమంది తీసేస్తాం లాంటి తరహా ప్రకటనలు చేస్తూ వస్తుందా? ఇటువంటి ప్రకటనలు చేస్తే మాత్రం ఖచ్చితంగా కూటమికి అది ఇబ్బందికరమైన పరిస్థితిగా మారే ప్రమాదం కనపడుతోంది.